కదా అడిగారండి, one of the best video అనమాట. ఎంతమంది ఎన్నిసార్లు అడిగారంటే ప్యూర్ షిఫాన్ శారీస్ అండి. 3 sarees 499 rupees అండి. ప్రతి శారీకి ఇలా బోర్డర్ అది ఏం రాదు, ఏదో ఈ కలర్ బాగుంది కదా అని ఓపెన్ చేశానండి. దీనికైతే బోర్డర్ వచ్చింది, వితౌట్ బ్లౌజ్ అనమాట అండి. ఎంతమంది కొనుక్కున్నారంటే చాలా మంది చాలా ఇష్టంగా కొనుక్కున్నారు. ఇందులో మిగిలినవి రకరకాల డిజైన్స్ ఉన్నాయి. ఇవైతే మాత్రం మళ్ళీ రీస్టాక్ అవుతాయా ఉషా గారు అంటున్నారు. కొంచెం కష్టమేనమాట అండి. ఇలాంటివన్నీ కూడా అప్పుడప్పుడు రీస్టాక్ చేయిస్తాం కానీ ఎక్కువ రీస్టాక్ అయితే అవ్వవన్నమాట. కొంచెం కావాలి అనుకుంటే ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. 3 చీరలు అండి, అక్షరాల 3 చీరలు మీకు కేవలము 499 రూపాయలు. 499 రూపాయలు అంటే 160 రూపాయలు చీర పడినా షిప్పింగే లేదండి. అసలు షిప్పింగే లేకుండా ఇలాంటి శారీస్ హ్యాపీగా మీ ఇంటికి చక్కగా ప్యాక్ చేసేసి వచ్చేస్తాయన్నమాట అండి. 3 చీరలు 499 రూపాయలు అనమాట అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి, ఎందుకంటే శారీస్ అన్నీ కూడా ఇలా మనకి 499 రూపీస్కేనమాట అండి. ప్యూర్ షిఫాన్ ప్రింటెడ్ శారీస్ అయితే అసలు చాలా బాగున్నాయి. అన్నీ కూడా ప్లెయినేనండి. కొన్ని అయితే ఏదన్నా చిన్న చిన్న వర్క్ అది రావడం జరిగింది తప్పితే రిమైనింగ్ అన్నీ కూడా ప్లెయినే. మంచి షిఫాను డైలీ వేర్కి చక్కగా ఉంటాయి. ఒక 500 పెట్టి ఒక 3 చీరలు తీసేసుకుంటే మన దగ్గర blouses blue colour blouse, red blouse, yellow blouse, black blouse ఉంటూనే ఉంటాయి కదండి. మ్యాచ్ అయిపోతాయి అనమాట అండి. బ్లౌజెస్ అనేవి ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రావి ఒకసారి బీరువా తలుపు కూడా ఓపెన్ చేసి చూసుకోండి. కొన్ని బ్లౌజెస్ వేస్ట్గా ఉండిపోతూ ఉంటాయి. ఏ కలర్ బ్లౌజ్ ఉండిపోయింది అనేది కూడా మీరు చూసుకుని చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. జస్ట్ ఇవన్నీ కూడా 3 sarees 499 free shipping అండి. చక్కగా ఉన్నాయి శారీస్ అయితేను. 3 sarees 499 rupees, అలాగే with in India free shipping అండి. శారీస్ 499 రూపీస్ అనమాట అండి. సీకో ప్రింటెడ్ శారీస్ అనమాట అండి. శారీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. చూసారు కదండి, 3 sarees 499 rupees, అలాగే with in India free shipping అండి. కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయండి. ఇంకా సీకోసు షిఫాన్స్ టోటల్ అయితే ఇవేనమాట అండి. స్టాక్ కూడా ఇంకా అయిపోయింది. సో ఎవరికైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. చక్కగా ఉన్నాయి. 3 sarees 499 free shipping అండి.
కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. అలాగే ఈరోజు ఒక వీడియో చేశానండి, 12 వీడియో, అది కూడా ఒకసారి నేను మీకు అటాచ్ చేస్తాను. శారీస్ అయితే మంచి డిస్కౌంట్ ప్రైజెస్లో ఇచ్చాను. ఆ వీడియో కూడా ఒక్కసారి మిస్ చేయకుండా చూసుకోండి. శారీస్ అయితే బాగున్నాయి. కొంచెం అందరూ కూడా యాక్టివ్గా లైవ్కి వచ్చేసేయండి. లైవ్లో కూడా one of the best sarees చూపిస్తున్నాను. శారీస్ లైవ్లో కూడా మీకు అన్నీ కూడా సిల్క్ కలంకారీలు అండి. కలంకారీ సిల్కులు, అలాగే మూంగా కోటాలు కూడా అనమాట అండి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. వీడియోని అయితే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi,
me Chirala sarees sarees.
మన chirala sarees sareesలో ఆల్ are singles అనమాట అండి. సో డిస్కౌంట్ ప్రైస్ తోటి మీ ముందుకు వచ్చేసాను. చాలామంది కామెంట్స్ పెట్టారు, ఏంటి ఉషా గారు రాలేదు, లాస్ట్ 2 డేస్ నుంచి మీరు అసలు కనిపించలేదు అని చెప్పేసి. యాక్చువల్గా మా బాబుకి టైఫాయిడ్ వచ్చిందనమాట అండి. సో అందువల్ల రాలేకపోయాను. రియల్లీ సారీ అనమాట అండి. ప్రజెంట్ బాగానే ఉన్నాడు. సో అందుకని చెప్పేసి ఒక్క దగ్గర అప్ చెప్పి ఒక్క 10 minutes or 20 minutes videos చేయాలి అని చెప్పేసి వచ్చానమాట. బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కొన్నా కొనకపోయినా పర్వాలేదండి, చీరల మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ ఒక మంచి అవగాహన మీకు రావాలి అంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అయ్యి ఉండాలండి. All are single, so discount price one of the best video అండి. అన్నీ కూడా తక్కువ ప్రైజెస్కే దసరా స్పెషల్గా తీసుకొచ్చాను. వీడియో అస్సలు మిస్ చేయకండి. చిన్న వీడియోనే చేస్తాను, ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. చివరి వరకు అయితే చూసేసాను. చూసారు కదండి, ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ వచ్చేసేసి విస్కస్ జార్జెట్ అనమాట అండి. జస్ట్ 999 అండి. విస్కస్ జార్జెట్ ఒక మంచి శారీ 999 అంటే one of the best price అనమాట అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఇలాగా వీవింగ్ వస్తుందండి. సరే కదండి, శారీ అంతా కూడా విస్కస్ జార్జెట్ వస్తుంది. బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. కామన్గా అయితే 1650 వాల్యుబుల్ చేసే శారీస్ అనమాట. జస్ట్ ఇవన్నీ కూడా 999 అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి విస్కస్ జార్జెట్ ఇలా వస్తుంది. బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ వస్తుందండి. ఎల్లో కలర్ దాంట్లో మనకి బ్లూ కలర్ బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది అనమాట అండి. అండ్ విస్కస్ జార్జెట్తో పాటు ప్యూర్ కుబేరా పట్టు అండి. జస్ట్ ఇవన్నీ కూడా సింగిల్సే ఉన్నాయని చెప్పేసి జస్ట్ 999కే ఇస్తున్నాము. అస్సలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే దసరా కదండి. ఎన్ని పట్టు శారీస్ ఉన్నాయి, ఇలాంటి శారీస్ కూడా మనకి ఉంటే బాగుంటుంది. విస్కస్ జార్జెట్లోనే ఇది కూడా మనకి ఫ్యాన్సీగా చక్కగా లీన్గా కనిపిస్తామండి. ఇలాంటి శారీస్ కట్టుకుంటే చక్కగా లీన్గా కూడా కనిపిస్తాము. ఇది వచ్చేసి పైతానీ స్టైల్ శారీ అండి. శారీ అంతా కూడా ఇలా మనకి పైతానీ పట్టు స్టైల్ వస్తుంది. బోర్డర్ కలర్ ఏదైతే అదే బ్లౌజ్ వస్తుంది.
కట్ బోర్డర్ తోటి అనమాట అండి. ఇది కూడా చాలా బాగుంటుంది శారీ. ఇవన్నీ కూడా జస్ట్ 999 అండి. One of the best offer అనమాట అండి. ఇది వచ్చేసి మంచి ఆర్గంజా అనమాట అండి. ఆర్గంజా మీద శారీకి అంతా కూడా ఇలా మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇదైతే కట్ బోర్డర్ అండి. ఇలా మనకి కట్ బోర్డర్ వచ్చి బ్లౌజ్ కూడా ఫుల్ స్టిచ్డ్ బ్లౌజ్ అండి. ఒక్క బ్లౌజ్ స్టిచ్చింగ్కే 999 అలా తీసుకుంటున్న ఈ రోజుల్లో ఒక మంచి శారీ విత్ స్టిచ్డ్ బ్లౌజ్ తోటి వన్ ఆఫ్ the best అనమాట అండి. అలాగే విస్కస్ జార్జెట్లోనేనమాట. ఇది వచ్చేసి మనకి త్రిబుల్ షేడెడ్ అనమాట అండి. 3 షేడ్స్ వచ్చి శారీ బ్లౌజ్ అంతా కూడా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిన శారీ చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసేసి బాతిక్స్ అనమాట అండి. ఎంత బాగున్నాయో చూసారు కదండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా ఇలా మనకి బాతిక్ డిజైన్ వచ్చింది. ఇవి కూడా జస్ట్ 999 అండి. One of the best video, అస్సలు మిస్ చేసుకోకండి. పళ్ళు చూసారు కదా ఎంత హెవీగా ఉందో. బీరువాలో లేకపోతే హ్యాపీగా ఆర్డర్ పెట్టేసుకోండి. బ్లౌజ్ కూడా ఫుల్ మనకి బెనారసి పట్టు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చాలా బాగుందన్నమాట. డబల్ షేడ్స్ వచ్చినాయి అండి. ఇందులో మనకి 2 షేడ్స్ తోటి శారీ రావడం జరిగింది. అండ్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 999. అలాగే with in India free shipping అండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ కోసము one of the best contest కూడా పెడుతున్నాం. ఇదైతే సింగిల్ కలర్ అండి. ఇవన్నీ డబుల్ కలర్, ఇది ఒక్కటి సింగిల్ కలర్ అనమాట. సో కాంటెస్ట్లో ఎవరైనా పాల్గొపోతే వెంటనే పాల్గొండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 599 కండి, 99 రూపీస్లోనమాట అండి. ఇది వచ్చేసి క్రేప్ జార్జెట్ అండి. శారీ అంతా కూడా ఇలా మనకి క్రేప్ జార్జెట్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇలాగా డిఫరెంట్గా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. 599 రూపీస్లో one of the best sarees అనమాట అండి. మంచి మంచి లెనిన్స్, సాఫ్టీస్ ఇవన్నీ కూడా సింగిల్స్. బట్ ఏంటంటే కలర్స్ అడిగితే లేవన్నమాట అండి. అందుకని ఈ ప్రైజ్కి ఇస్తున్నాము జస్ట్ 599 రూపీస్కి అనమాట అండి. ప్యూర్ కాటన్ వచ్చింది, బాగుంది. చందేరి కాటన్ అండి. ఇది కూడా 599. శారీ అంతా కూడా ఇలా బర్లీస్ వచ్చింది. పైన కింద కూడా బోర్డర్ వచ్చింది. మంచి లెనిన్ అండి. 599 రూపీస్కి అనమాట అండి. ఇది కూడా చాలా బాగుంది. కోటా శారీ బోర్డర్ కూడా డిఫరెంట్గా వచ్చిందనమాట అండి. ఇవన్నీ కూడా 599 రూపీస్లో one of the best sarees అనమాట అండి. ఇదైతే డోలా ప్యూరు, ఇందాక చూపించాను కదండి, కోటాలోనే బోర్డర్ తోటి మంచి షిఫాన్ అండి. దీనికి ఫాయిల్ మిర్రర్ వర్క్ బ్లౌజ్ అండి. ప్లీజ్ అండి, ఆర్డర్ పెట్టుకునే వాళ్ళే కాకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇది కూడా సింగిల్ పీస్ ఉంది, అందుకని 599 పెట్టాము. ప్యూర్ కాటన్లోనండి. ఇది వచ్చేసి మనకి శారీ అంతా కూడా బెనారసీ పట్టు వస్తుంది. జస్ట్ 599 అండి.
ప్యూర్ షిఫాన్ మీద ఆరీ వర్క్ అండి. బ్లౌజ్ అంతా కూడా ఇలా ఆరీ వర్క్ వస్తుందండి. ఇవన్నీ కూడా జస్ట్ 599. చక్కగా ఉన్నాయి మంచి డోలా శారీస్, అస్సలు మిస్ చేసుకోకండి. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi,
me Chirala sarees sarees.